Hello all, welcome to Mee Telugu Ammai. Please ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. ఎవరేమిటి అన్నది నీకు అనవసరం, నువ్వేంటి అన్నది నువ్వు తెలుసుకో. నువ్వు నీ గురించి పూర్తిగా తెలుసుకో. నీ గురించి తెలుసుకోలేనప్పుడు వేరే వారి గురించి నువ్వేం తెలుసుకుంటావని వారిని జడ్జ్ చేస్తున్నావు? ఒకరి గురించి నువ్వు మాట్లాడే హక్కు నీకు లేదు. ఎదుటివారిని జడ్జ్మెంట్ చేసినంత ఈజీగా వారి బ్రతుకులు సరిచేసుకోవడానికి అస్సలు ఆలోచించరు. వాళ్ళ జీవితం గురించి వాళ్ళు ఆలోచించరు. ఈ సొసైటీలో ఎవరి తప్పు వాళ్ళు చూసుకోరు. ఇరుగు పొరుగు వారి కథలు మొత్తం వీళ్ళకే కావాలి. వేరొకరి గురించి చెడుగా చెప్పేటప్పుడు లేదా మాట్లాడేటప్పుడు తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది. రావి చెట్టు ఆకులు గాలి వీయకపోయినా కదులుతూ ఉంటాయి. దానికి సంస్కృతంలో చల్లపత్రం అంటారు. జీవితం కూడా అంతే చంచలమని ఇది గ్రహించమని దేవాలయాల్లో రావి చెట్టు నాటి పెంచుతారు. ఈ సొసైటీలో నమ్మే అంత మంచివాళ్ళు లేరు, నమ్మలేనంత చెడ్డవాళ్ళు లేరు. అవసరానికి తగినట్టు మారడమే మనిషి యొక్క లక్షణం. తోటివారు నీకు కోపం తెప్పించే పనులు చేశారని నీవు వారికి కోపం తెప్పించే పనులు చేయకు. అలా చేస్తే నీకు వారికి తేడా ఏమీ ఉండదు. ఒక్కసారి మనసు చచ్చిపోతే మాట్లాడాలి అనే ఆలోచన కూడా చచ్చిపోతుంది. ఈ ప్రపంచంలో అందమైన వారిని నీవు ఎంచుకోవద్దు, నీ ప్రపంచాన్ని అందంగా మార్చేవారిని ఎంచుకో. దృఢ సంకల్పం అనేది తరగని ఆత్మవిశ్వాసం. బలమైన కోరిక ఉన్న చోట విజయం తప్పక వచ్చి తీరుతుంది. నీ లైఫ్లో ఈ ముగ్గురు ఉంటే నీ అంత అదృష్టవంతులు ఎవ్వరూ లేరు. సంస్కారవంతమైన భార్య, అండగా నిలబడే కొడుకు, మంచి స్నేహితుడు. రోజు ప్రారంభంలో అనిపిస్తుంది డబ్బే జీవితమని, కానీ సాయంత్రం ఇంటికి చేరినప్పుడు ప్రశాంతతే జీవితం అనిపిస్తుంది. తల్లిదండ్రులకు ఉన్నంతకాలం ముద్ద పెట్టరు, ఊపిరిపోయాక పంచభక్ష పరమాన్నాలు పెడతారు. ఏదైనా ఉన్నప్పుడు విలువ తెలుసుకోరు, పోయాక తెలుసుకున్నా తిరిగి రారు. అవసరం ఉన్నంతవరకే మర్యాదలు, ఎదురు ప్రశ్న వెయ్యనంతవరకే గౌరవాలు. అవసరం తీరిపోయాక అవమానాలు, అవహేళనలు. ఎదురు ప్రశ్న వేస్తే మన గుండెకు ఎదురు దెబ్బలు. ఇదే లోకం తీరు.
మీరు కష్టపడి కొండ ఎక్కినట్టయితేనే అందమైన దృశ్యాన్ని చూడగలరు. మీ లైఫ్ కూడా అంతే. కష్టపడితేనే అందాన్ని, ఆనందాన్ని చూడగలరు. గతం నుండి నేర్చుకోవాలి, అంతేకాని దాని కారణంగా దిగులు పడకూడదు. నొప్పితో పోరాడితేనే స్త్రీ అమ్మవుతుంది. చీకటితో పోరాడినప్పుడే గొంగళి పురుగు సీతాకోక చిలుక అవుతుంది. మట్టితో పోరాడినప్పుడే విత్తనం మొక్కవుతుంది. కష్టాలు తట్టుకుని నిలబడితేనే మనిషిలో మార్పు మొదలవుతుంది. ఈ సమాజంలో ఏ బంధము గొప్పది కాదు. నీతో అవసరాలు ఉన్నంతవరకే ఏ బంధాలైనా బంధుత్వాలైనా. అవసరం తీరిపోతే ఏ బంధమైనా భారమే. ఎదుటివారి కష్టాలను తీర్చగలిగే స్తోమత నీకు లేకున్నా ఎదుటివారికి ధైర్యం చెప్పే మనసు ఉంటే చాలు. కష్టాల్లో ఉన్నవారికి నిజంగా నీవే దేవుడు. స్వశక్తి మీద ఆధారపడిన వాళ్ళు ఎప్పటికైనా సంతోషంగానే ఉంటారు. తెలివితేటలు మాత్రమే ఉంటే సరిపోదు, కష్టపడే గుణం కావాలి. అదృష్టాన్ని సరదాగా నమ్ముకో, కష్టాన్ని పూర్తిగా నమ్ముకో, విజయం నీదే. మంచి ఆలోచనలు నీకు ఆరోగ్యాన్నిస్తాయి. చెడు ఆలోచనలు నీకు కొత్త రోగాల్ని తెచ్చిపెడతాయి. అందుకే మంచిగా ఆలోచిద్దాం, నిత్యం ఆరోగ్యంగా ఉందాం. మీకు వచ్చే కోపం అనేది ఒక చేతకానితనం. మీరు ఏమీ చెప్పలేని, చెయ్యలేని స్థితిలో ఉన్నప్పుడు ఈజీగా వచ్చే ఒక్క ఆయుధం. ఆ కోపం వలన బంధాలు దూరం అవ్వడం తప్ప దానివల్ల ఉపయోగం ఏమీ ఉండదు. అబద్ధం ఎంత ఆనందాన్ని ఇచ్చినా అది అబద్ధమే. నిజం ఎంత బాధను కలిగించినా అదే నిజం. ఎంతటి ఖరీదైన వస్త్రము ధరించినప్పటికీ విడవక తప్పదు. ఎంత పంచామృతాలు తిన్నప్పటికీ విసర్జించక తప్పదు. ఎంతటి ఖరీదైన కారు ఎక్కినప్పటికీ దిగి నడవక తప్పదు. ఎంత ఎత్తుకు వెళ్ళినప్పటికీ తిరిగి నేలపైకి రాక తప్పదు. ఎంత గొప్ప ప్రదేశాలు చూసినప్పటికీ తిరిగి సొంత గూటికి రాక తప్పదు. ఎంత గొప్ప అనుభూతి పొందినప్పటికీ తిరిగి మామూలు స్థితికి రాక తప్పదు.
నీ హోదా స్థాయి పెరిగిందని కళ్ళు నెత్తిన పెట్టుకుని చూస్తూ నడవకు. కాలానికి గుణపాఠం నేర్పే అలవాటుంది. ముళ్ళులా నీ కాలికి గుచ్చుకుంటుంది. నీ చేతితోనే తీసుకునేలా చేస్తుంది. ప్రతి ప్రాబ్లంకు మూడే సొల్యూషన్స్ ఉంటాయి. అవి ఆమోదించడం, మార్చుకోవడం, వదిలేయడం. సమస్యను యథాతథంగా ఆమోదించలేకపోతే మార్చుకోవాలి, మార్చుకోలేకపోతే వదిలేయాలి. నీవు భయపడి ఏడుస్తున్న కొద్దీ నీ కన్నీళ్లను దోసిళ్ళ పట్టి ఆనందిస్తుంది ఈ సమాజం. ధైర్యంతో ఒక్క అడుగు ముందుకు వేసి చూడు, తను భయపడి ఆ నీటితోనే నీ పాదాలు కడుగుతుంది. జీవితంలో ఎప్పుడూ నటించవద్దు. నీవు ఎలా ఉన్నావో అలాగే ఉండాలి. ఎవరిని మెప్పించడానికి ప్రయత్నం చేయకు. ఒక్కసారి లైఫ్లో నటించడం అలవాటైతే జీవితాంతం నటించాల్సి వస్తుంది. ఇది కలియుగం కాదు, అవసరయుగం. ఎప్పటి వరకు అయితే ఎదుటివారికి నచ్చినట్టు నీవు బ్రతుకుతావో అప్పటి వరకు నువ్వు చాలా మంచివాడివి. కానీ ఒక్కసారి నీ మనసుకు నచ్చినట్టుగా నువ్వు బ్రతకడం మొదలు పెడితే క్షణాల్లో చెడ్డవాడి అయిపోతావు. నీవంటే ఇష్టం ఉన్న ఆడదాన్ని అశ్రద్ధ చేయకు. ఎందుకంటే నీకు అన్నీ అర్థమయ్యే రోజుకి ఆమె నీకు దూరం కావచ్చు. నమ్మకం, ప్రాణం రెండూ ఒక్కటే. ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రావు. బ్రతకడంలో గొప్పదనం లేదు, నిజాయితీగా బ్రతకడంలోనే గొప్పతనం ఉంది. మన లైఫ్ ఇలా ఉండాలి, అలా ఉండాలని మనం స్క్రిప్ట్ మాత్రమే రాసుకుంటాము. కానీ ఏది ఎప్పుడు ఎలా జరగాలి అనే స్క్రీన్ ప్లే మాత్రం పైవాడు ఎప్పుడో రాస్తాడు. తూటా కంటే శక్తివంతమైనది మన మాట. ఒక్క మాటతో సంబంధం తెంచుకోవచ్చు, ఒకే మాటతో లేని సంబంధాన్ని పంచుకోవచ్చు. మంచితనం మంచిదే కానీ అతి మంచితనంతో ఆలోచించకుండా చేసే హెల్ప్ మీ మీద ఖచ్చితంగా మోయలేని భారాన్ని మోపుతుంది. కాబట్టి గుర్తుంచుకుని సహాయం చేయండి. ఒకరికి నీవంటే ఇష్టం లేనప్పుడు వారి పట్ల నువ్వు చూపే ప్రేమ కూడా వారికి ఒక తలనొప్పిలా అనిపిస్తుంది. నీ యొక్క జీవిత పుస్తకాన్ని అందరికీ తెరిచి చూపించకు. ఎందుకంటే నీ భాష కొందరికి మాత్రమే అర్థమవుతుంది.
నవ్వితే చూడవలసింది దంతాలను కాదు, దారహాసాన్ని. ఏడిస్తే చూడవలసింది కన్నీటిని కాదు, కారణాన్ని. ఈ కొటేషన్స్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to Mee Telugu Ammai.